నమస్కారం ఫ్రెండ్స్. ఇంకో వన్ వీక్లో, నియర్లీ సెవెన్ డేస్లో మన భారతదేశంలో ఉన్న ప్రముఖ రాజకీయ పార్టీల భవిష్యత్తు తేలిపోతుంది, తేట తల్లమైపోతుంది. క్రిస్టల్ క్లియర్గా భారతదేశం యొక్క రాబోయే ఐదేళ్ల భవిష్యత్తు మన ముందుంటుంది. భారతదేశం యొక్క రాజకీయ పార్టీల భవిష్యత్తుతో పాటు మన ఇరు రాష్ట్రాలైన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయ, భౌగోళిక మరియు ఎకనామిక్ రిలేటెడ్ భవిష్యత్తు కూడా అంటే మన ముందు ఉండు ఉంటుంది. భవిష్యత్తు అంటే చాలా కాంప్లికేటెడ్గా ఉంటుందా, లేదా మనం గెస్ చేసిన భవిష్యత్తు ఉంటుందా, లేదా సతమతమవుతూ ఇంకో నాలుగైదేండ్లు ఇరు రాష్ట్రాలు గడపవలసి వస్తుందా అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. bjp పవర్లో రావడం తెలంగాణ రాష్ట్రానికి శాపమైతే అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరంగా మారవచ్చు. వీక్ bjp గవర్నమెంట్ అంటే బొటాబొటీన bjp పవర్లోకి వస్తే తెలంగాణకు మంచి సూచకం, ఆంధ్రప్రదేశ్ కూడా ఒక బలపడే ఒక ఆపర్చునిటీ దొరికినట్టు అవుతుంది. అయితే ఎక్కడ చూసినా ఇప్పుడు తెలంగాణ భవిష్యత్తు కన్నా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చాలా ముఖ్యమైపోయింది.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంటే ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ని ఎవరు నిర్మించబోతున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోతుంది. ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ ఎవరి చేత నిర్మింపబడుతుంది? ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ యొక్క నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరు నిర్మిస్తారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోతుంది. ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఎయిటీ పర్సెంట్ నిధులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, ఫ్యూచర్ ఫండింగ్ కానివ్వండి, హైదరాబాదులో భూస్థాపితమై భూమి రూపేణ, బిల్డింగ్స్ రూపేణ ఇక్కడ సుస్థిరంగా అంటే కదలిక లేకుండా పడి ఉన్నాయి. ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలి అంటే తెలంగాణ రియల్ ఎస్టేట్లో కదలిక కంపల్సరీ. అయితే తెలంగాణ రియల్ ఎస్టేట్లో కదలిక కంపల్సరీ అంటే తెలంగాణలో ఇరుక్కుపోయిన ఆంధ్ర వాళ్ళ ఎన్ఆర్ఐ లేదా ఆంధ్ర రిలేటర్స్ యొక్క డబ్బు హైదరాబాద్ real estate నుంచి బయటపడాలి. ఇది సుస్పష్టం. ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలి అంటే హైదరాబాదులో అలజడి రేగి హైదరాబాదులో సేల్స్ పెరిగితే కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ కొనసాగే అవకాశమే లేదు. అయితే దీనివల్ల హైదరాబాదులో అలజడి రేగిందా, మొదలైందా, ఎలా మొదలైంది అనేదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్. హైదరాబాదులో ఇన్వెస్ట్ చేయబడిన డబ్బు బయటికి రావాలి అంటే హైదరాబాదులో సేల్స్ పెరగాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో హైదరాబాద్ సేల్స్ గత రెండు సంవత్సరాలకు కంపేర్ చేస్తే ఒక టెన్ పర్సెంట్ ఉన్నాయి. అంటే ఆట మొదలు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్కి అరంగేట్రం చేయడానికి కూడా డబ్బులు లేవు. అంటే ఈ హైదరాబాద్ ఖాళీ కాకుంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేవాళ్లే లేరా అంటే ఉన్నారు. హైదరాబాద్కి ప్రత్యామ్నాయంగా మనకు బెంగళూరు, చెన్నై ఉన్నాయి. కానీ ఇప్పుడు బెంగళూరులో ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెట్టలేదు, అవి తీసే అవకాశం కూడా లేదు, తీయరు కూడా. అంటే బెంగళూరు పెట్టుబడుల కేంద్రంగా ఎప్పుడో మ్యాప్లోంచి బయటికి వెళ్ళిపోయింది. మరి చెన్నై సంగతి ఏమిటి అంటే ప్రజలు హైదరాబాద్నే ఎక్కువ ప్రిఫర్ చేశారు చెన్నై కన్నా. చెన్నై కూడా ఒక లిమిటెడ్ వాల్యూ మార్కెట్. చెన్నైలో real estate వాల్యూస్ చాలా ఆర్గానిక్గా గ్రో అవుతాయి కాబట్టి అక్కడ పెట్టుబడులు చాలా తక్కువ ఉన్నాయి. హైదరాబాదులో తీవ్రమైన పెట్టుబడులు ఉన్నాయి. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంతటా అర్బన్ సెక్టర్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకుండా చాలామంది ఆగిపోయారు. ఎందుకంటే ఏపీ రాజధాని యొక్క భవిష్యత్తు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ని డిసైడ్ చేస్తుంది కనుక చాలామంది real estate వాళ్ళు క్యాష్లో ఉన్నారు, లేదా వాళ్ళు చేసిన town based investments, city based investments in A P ఒక టూ ఇయర్స్ కిందనే లిక్విడేట్ చేసుకొని క్యాష్లో ఉన్నారు. అంటే రాబోయే ఎలక్షన్కి రెండేండ్ల ముందే చాలామంది real estate వాళ్ళు ఏపీలో క్యాష్లో వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఆ క్యాష్ ఏపీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే అంత తోడ్పడుతుందా అంటే లేదు అని సమాధానం వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అంటే హైదరాబాద్లో జనరేట్ అయిన డబ్బు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి చాలా అవసరం. ఇనీషియల్ ఫేజ్ కాకుండా వచ్చే మూడేండ్ల వరకు కూడా హైదరాబాదు కక్కే డబ్బే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యం.
అయితే ఈ సిచ్యువేషన్ మన హైదరాబాదులో పెద్ద చిచ్చు రేగిస్తుంది. అసలు real estate Hyderabad real estate వాళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ చేంజ్ అవుతుంది అని కలలో కూడా ఊహించలేదు. వాళ్ళు పీకల దాకా హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేశారు. అప్పులు చేసి మరీ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసేసారు. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, ల్యాండ్ అమ్ముదామంటే మూడు నెలల క్రితం రేట్లో కొనేవాడు లేడు. ల్యాండ్ ఎలాగో అలాగా అమ్ముదామంటే అంత పెద్ద పార్సల్స్ పోతలేవు, ఎవరు అంత పెద్ద పార్సల్స్ తీసుకోవడానికి రెడీగా లేరు. ఆ ప్రైస్లో ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే సరిపోతలేదు. సరే, ఆ భూములపై కట్టిన పెద్ద పెద్ద భవంతులు, high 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 rises, apartments, విల్లాలు స్పాట్లో కొనేవాడు కరువైపోయాడు. హైదరాబాదులో fixed assets sales one to two percent పడిపో అంటే ఆ లెవెల్కి పడిపోయింది. మంత్లీ సేల్స్ ఒక టూ పర్సెంట్ వన్ పర్సెంట్ మధ్యలో ఉండిపోతున్నాయి. టోటల్ మంత్లీ సేల్స్ ఆఫ్ పెద్ద బిల్డర్సే సింగిల్ డిజిట్లో ఉంటున్నాయి. కాబట్టి త్వరగా ఎగ్జిట్ అవుదామంటే అన్ని వైపుల నుంచి అష్ట దిగ్బంధనం జరిగిపోయింది. మరి ఈ ఓపెన్ అయిన ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఎలా ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. Last urban development minister K T R చేసిన అక్రమాలు అకృత్యాలకు అంతే లేదు. లాస్ట్ మూడు నెలల్లో వేలాది అప్లికేషన్కి ఆయన డబ్బులు తీసుకొని అందరికీ అప్రూవల్ ఇచ్చేశాడు. ఈ స్పేస్ ఇండెక్స్ని పక్కగా పెట్టాడు అంటేనే నేషనల్ బిల్డింగ్స్ నామ్ని వాయిలేట్ చేస్తున్నాడు అని అర్థము. So ninety eight percent ninety nine percent approve అయిన high ises, apartments మరియు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా అవి అక్రమాలకు అడ్డాగా మారి అవి కస్టమర్స్కి అంటియలేక సతమతమవుతున్న బిల్డర్స్పై ఈ కొత్త అప్రూవల్స్ పిడుగు పడుతున్నది. అంటే వాళ్ళ వేలాది ఫ్లాట్లు ఇంకా అమ్ముడు పోని పరిస్థితిలో ఉన్న లక్షలాది ఫ్లాట్లు కట్టి అమ్ముడు పోక పెండింగ్లో ఉన్న మూడున్నర లక్షల ఫ్లాట్లు వెస్ట్ హైదరాబాద్లో ఖాళీగా ఉన్నాయి. దాని భవిష్యత్తు నిర్ణయించకుండా కొత్త ఫ్లాట్ల వైపు పొంతన అంటే ఆసక్తి చూపితే మరి ఫ్లాట్స్ యొక్క ఒరిజినల్ ధరలు పడి కొత్త ఫ్లాట్స్ కూడా సెకండ్ హ్యాండ్ ఫ్లాట్స్ రేట్స్లో పోయే డేంజర్ ఉందని ఆల్రెడీ పెద్ద పెద్ద బిల్డర్లు ఎవరు హైరైజెస్ కట్టారో వాళ్ళు ఆందోళనకు చెందుతున్నారు. వాళ్ళ ఆందోళన పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా అప్రూవల్ వచ్చిన బిల్డర్లు అప్రూవల్స్ వచ్చినాయి, ప్రాజెక్టు లోన్ శాంక్షన్ అయింది, గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఆ దొరికిన లోన్ని ఏం చేయాలి? తొందర తొందరగా ఎలాగో అలాగా అతి తక్కువ మార్జిన్తో తమకు అందుబాటులో ఉన్న ల్యాండ్లో తమకు అందిన లోనులో తక్కువ మార్జిన్తో ఫ్లాట్లు కట్టేసి అమ్మేద్దామనే ఒక ధోరణిలో కొత్త బిల్డర్లు ఉన్నారు. అంటే పోస్ట్ KTR బిల్డర్, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయినాక ఇప్పుడే బిల్డర్స్ కాంగ్రెస్ తరఫున ఈ real estate బిజినెస్లో ఉన్నారో వాళ్ళు ఈ తొందర తొందరగా ఉన్న ల్యాండ్ పార్సల్లో తక్కువ మార్జిన్తో ఫ్లాట్లు కట్టేసి అమ్మేసి ఆ బ్యాంకు లోన్ తీర్చేద్దామనే ఒక ప్లాన్లో ఉన్నారు. కానీ ఈ పాత బిల్డర్లు, పెద్ద బిల్డర్లు ఎవరు బీఆర్ఎస్ టైంలో లబ్ధి పొందారో వాళ్ళు ససేమిరా అంటున్నారు. అంటే మా మూడున్నర నాలుగు లక్షల ఫ్లాట్లు అమ్ముడు పోక ముందే మీరు ఇంకా కొత్త apartments కి హై రైజెస్కి అప్రూవల్ ఇస్తే అది అంటే ఆత్మహత్య చేసుకున్నట్టే అవుతుంది. ఇక మా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు కూడా ఫండింగ్ రాదు. అంటే వీళ్ళు పాత ప్రాజెక్ట్స్ మీదనే తీసుకున్న అప్పులకు వడ్డీ కట్టలేక సతమతం అవుతుంటే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ పై వీళ్ళకు ఏ నమ్మకము అంటే కస్టమర్సే వస్తలేరు. అలాంటి దయనీయ పరిస్థితిలో పెద్ద బిల్డర్లు ఉన్నారు. అంటే దీ ఈ పరిస్థితిలో బిల్డర్లకు బిల్డర్లకే పడకుండా అయిపోయింది.
ఇప్పుడు చాలామంది ఆంధ్ర బిల్డర్లు ఎగ్జిట్ కావడానికి తీసుకున్న ల్యాండ్ అమ్మేస్తున్నారు, వచ్చిన లోన్ని రిజెక్ట్ చేసి అంటే పెనాల్టీతో బయటపడుతున్నారు. ప్రాజెక్టు స్టార్ట్ చేసిన వాళ్ళు ఆ స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ని ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు ఎవడని ఇచ్చి ఆ ప్రాజెక్ట్ తీసేసుకుంటే దండం పెట్టి జరిగిపోవడానికి ఏపీకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళ భయం ఏమంటే వీళ్ళు ఏపీకి పోయి అక్కడ సెటిల్ అయ్యే లోపు భూమి ధరలు ఆకాశానికి అంటి వీళ్ళ ప్రాజెక్ట్ కాస్ట్ కాస్త వంద రెండు వందల శాతం పెరిగే అవకాశం ఉందని ఆ ఆపర్చునిటీ వీళ్ళు క్యాష్ చే క్యాష్ చేయలేకపోతున్నారని ఆందోళనతో ఒకరిపై ఒకరు దుమ్మే దుమ్మెత్తి పోసుకుంటున్నారు. అంటే ఇప్పుడు హైదరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్లో తన్నుకునే స్టేజ్కి వచ్చేసారు. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమంటే ఇప్పుడు తెలంగాణ నేటివ్ తెలంగాణ బిల్డర్స్ కూడా ఏపీ వైపే మొగ్గు చూపుతున్నారు. అంటే ఆంధ్ర బిల్డర్స్ కన్నా ముందు తెలంగాణ బిల్డర్స్ పోయి ఏపీలో సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని బిల్డింగ్ అంటే బిల్డర్స్ అసోసియేషన్ వర్గాలు చెప్తున్నారు. ఆంధ్ర వాళ్ళు ఫస్ట్ కాలు పెట్టి హైదరాబాద్ real estate మొత్తము కబ్జా చేసుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు అది ఎగ్జిట్ అయ్యే రూట్లు మొత్తం బ్లాక్ అయిపోయి ఇప్పుడు తెలంగాణ బిల్డర్స్ పోయి ఆంధ్రాలో కూర్చునే పరిస్థితి వచ్చేసింది. అంటే చాలా విచిత్రమైన ఘటనలు జరగబోతున్నాయి. దీనివల్ల ఈ హైదరాబాద్ real estate తీవ్రమైన సంక్షోభం ఎదుర్కోబోతుంది. అసలు నేను చైనా లాంటి గోస్ట్ సిటీ తయారవుతుందంటే ఇనీషియల్గా నవ్వారు. అసలు ఎన్ఆర్ఐలు ఇన్వెస్ట్ చేస్తలేరు అంటే నవ్వారు. లోకల్ పాపులేషన్ ఎవరు హై రైజెస్ కొనరు అంటే నవ్వారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏడుస్తూ కాన్స్టెంట్గా ఏడ్చే పరిస్థితి ఇప్పుడు నెలకొంది. రాబోయే నాలుగేండ్లు ఏడుస్తూనే ఉంటారు హైదరాబాద్ real estate వాళ్ళు. అయితే ఈ ఏడుపు పక్కన పెడితే ఇప్పుడు ఎమర్జింగ్ ఆపర్చునిటీ అయిన ఆంధ్రప్రదేశ్లో మనం పెట్టుబడులు పెట్టాలంటే డబ్బు ఎక్కడి నుంచి సమకూరుతుంది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏ రకమైన హెల్ప్ ఇచ్చే అంటే వాళ్ళకు వెసులుబాటు లేదు, వాళ్ళు తీసుకోవడం తప్ప ఇవే ఇచ్చే సిచ్యువేషన్లో లేరు.
ల్యాండ్ అలొకేట్ అయినా డెవలప్మెంట్ ఫాస్ట్గా జరగాలి. డెవలప్మెంట్ ఫాస్ట్గా జరగాలి అంటే డబ్బు కావాలి. ఆ డబ్బు లేమి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ని బాగా తినేస్తుంది. అక్కడ ల్యాండ్ హోల్డర్స్ అంటే భూస్వాములు ఎవరు భూములు కలిగి ఉన్న కలిగి ఉన్నారో వాళ్ళు ఫ్యూచర్లో జరిగే డెవలప్మెంట్ అంచనా వేసుకొని ఇప్పటికే భూమి రేట్లు పెంచేసి రెడీగా ఉన్నారు. అంటే ఈ రాబోయే బకరాల కోసం కత్తిను అంటే నునుపు చేసి బాగా వెయిట్ చేస్తున్నారు ఏపీలో. అంటే ఎప్పుడు ఈ తెలంగాణ హైదరాబాద్ నుంచి బకరాలు వస్తారో వాళ్లకు హలాల్ చేసి వాళ్ళ దగ్గర బాగా డబ్బు దండుకుందామని రెడీగా ఉన్నారు హైదరాబాద్ అక్కడ ఏపీలో ల్యాండ్ హోల్డర్స్. కనుక ఇప్పుడు హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసి దాంట్లో లబ్ధి పొందిన వారు విపరీతమైన ఇరకాటంలో పడ్డారు. దాంతో ఇక్కడ real estate వర్గాల్లో తీవ్రమైన చిచ్చు రేగింది. ఆ ఫ్రస్ట్రేషన్ కాస్త డిస్కౌంట్స్లో వెళ్తుంది. ఆ డిస్కౌంట్స్ కాస్త బల్క్ ఆక్షన్ వైపు వెళ్తుంది. అంటే చాలామంది బల్క్ ఫ్లాక్ flats ఆక్షన్ పెట్టి అమ్మేద్దామని చూస్తున్నారు. అంటే ఒక మూడేండ్ల వరకు వెయిటింగ్ పీరియడ్ అని బాగా డబ్బా కొట్టుకునే హైదరాబాద్ real estate ఇప్పుడు బల్క్ ఫ్లాట్ ఆక్షన్ వైపు ఈ real estate వర్గాలు మొగ్గు చూపుతున్నాయంటే ఇప్పుడు హైదరాబాద్ real estate పరిస్థితి ఎలా ఉందో మీ అందరూ అంచనా వేసుకోండి. ఎవ్వరు ఒక రూపాయి ఎక్స్ట్రా అడిగినా ఇవ్వకండి. మంచి మార్గంలో పది నెలలుగా చెప్తున్న పరిస్థితి ఇప్పుడు కండ ముందట స్పష్టంగా కనిపిస్తుంది. Forty percent flash rates bulk deals అయిపోతూనే ఉన్నాయి. అంటే ఇప్పుడు తొంభై లక్షల ఫ్లాటు నలభై ఐదు టు యాభై ఐదు నేను చెప్పినట్టు డీల్స్ అయిపోతూనే ఉన్నాయి. పైన పటారం లోన లొటారం లాగా ఉంది పరిస్థితి హైదరాబాద్ real estate. అది కాకుండా తీవ్రమైన సంక్షోభం ఏ రియల్ ఎస్టేట్లో ఏ సెక్టర్ అనుభవిస్తుంది అంటే గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఈ విల్లాలు తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. ఫ్లాట్లు ఎలాగో అలాగా అంటియొచ్చు కానీ బల్క్లో విల్లాలు అంటియడం అసాధ్యము. ఆ విల్లా యొక్క రేటు కోటిన్నర ఉన్న విల్లా ఆరు కోట్లు పలికి ఇప్పుడు ఆ ఆరు కోట్ల విల్లా కోటిన్నరకు అమ్ముదాము అంటే ఎవ్వరికి ఆమోదయోగ్యంగా లేదు. మోసపూరితంగా అంటే కొన్నవాళ్ళు మోసపోయారు అని ఒక్కసారి ఆ విషయం ప్రజల్లో పోతే విల్లా యొక్క వాల్యూస్ విపరీతంగా పడిపోయి అంటే ఒక రెండు వందల శాతం పడి ఇప్పుడు ఆరు కోట్లు విల్లా అన్న విల్లా కోటిన్నరకు అమ్మాల్సి వస్తుంది అనే భయంలో ఈ గేటెడ్ కమ్యూనిటీ, విల్లా కమ్యూనిటీ వాళ్ళు అంటే ఆ పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అంటే ఎవరికి వారే ఇమ్యూనిటీ ఎవరికి వాడు తీసుకుంటున్నాడు, కానీ ఎవరికి ఎస్కేప్ రూటు కనిపిస్తలేదు. కనుక ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రముఖ మినిస్టర్లను పట్టుకొని బతిమిలాడుతున్నారు, దయచేసి ఈ హైదరాబాదులో ఇరుక్కుపోయిన ప్రాపర్టీని ఎలాగైనా అమ్మ అమ్మేటట్టు చూడండి. సర్కారు వైపు నుంచి కొద్ది ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎస్కేప్ అయిపోయి ఆంధ్రప్రదేశ్కి మాకు పోవాల్సిన అవసరం ఉంది. మేము గత రెండేళ్లుగా ప్రయత్నిస్తుంటే ఎస్కేప్ రూట్ దొరకడం లేదు. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే ktr అప్రూవల్ ఇచ్చిన బిల్డింగ్స్కి కాంగ్రెస్ గవర్నమెంట్ సహకారం అందించడం లేదు. అంటే ఈ మూల్గే నక్కపై తాటికాయ పడ్డట్టు ఇప్పుడు ఈ కొత్త ప్రాబ్లం వచ్చి పడి కాంగ్రెస్ ప్రభుత్వం సహకారం అందిస్తలేదు. సహకారం అందించిన వేరే రకంగా ఆశిస్తుంది, ఆశించినా సేల్స్ కావు, సేల్స్ కాకపోతే డబ్బు రాదు, డబ్బు రాకపోతే కొత్త ఆపర్చునిటీగా బయటికి వస్తున్న ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడానికి డబ్బులు అంటే అరేంజ్ అవ్వడం చాలా కష్టమని real estate వ్యాపార వర్గాలు మొత్తుకుంటున్నాయి. కనుక హైదరాబాద్లో real estate పెట్టుబడులు పెట్టేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా టైం తీసుకొని వాదించి ఫార్టీ పర్సెంట్ తక్కువలో అడగండి, గ్యారంటీ మీకు ఫ్లాట్స్ వస్తాయి. వెస్ట్ హైదరాబాదు ఇంకా దిక్కులేని హైదరాబాదుగా మారిపోయింది. ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. మీకు అతి తక్కువ ధరలో ఇక నెక్స్ట్ మంత్ నుంచి మీకు లభిస్తాయని శుభవార్త చెప్తూ మనమందరము ఉమ్మడి ఉమ్మడి కూటమి ఆంధ్రప్రదేశ్లో పవర్లో రావాలి. వస్తే హైదరాబాద్ రేటు కుప్పకూలుతాయి. దానివల్ల తెలంగాణ ప్రజలకు అతి తక్కువ ధరలో మంచి ప్రాపర్టీస్ లభిస్తాయి. అది కాకుండా మన తోటి రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ కూడా ఈ ఐదేండ్ల వెనుకబాటుతనానికి అది పోయి ఇక సుభిక్షంగా ఒక మంచి పెద్ద రాష్ట్రంగా ఒక డెవలప్మెంట్కు పెద్దపీట వేస్తూ మంచిగా డెవలప్ అవుతుందని మంచి మనసుతో తెలంగాణ వాసులందరూ కోరుకోండి. ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని, ఆంధ్రప్రదేశ్ కూడా ఒక అగ్రగామి రాష్ట్రంగా ఇక మారాలని మనం అందరం మంచి మనసుతో కోరుకుంటూ నమస్కారం.